చారు. కొద్దిసేపు దేవుని యొక్క మాటలు విని మరల మనం ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయంలో, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడవ వచనంలో ఏం రాయబడిందనంటే, ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. దేవునికి స్తోత్ర. చక్కటి మాట ఏం రాయబడిందంటే, ఇదివరకే నేను పట్టుకుని ఉన్నానని తలంచుకొనను. అపోస్తులైన పౌలు చాలా వివరణాత్మకంగా చాలా అర్థమైన రీతిలో మాట్లాడుతూ ఉన్నాడు. నాకు ఇదివరకే నాకు అన్నీ తెలుసు అని అనుకోవట్లా, అన్నీ సంపాదించుకున్నానని చెప్పట్లా, లేకపోతే నేను అన్నీ చేయగలనని, ఇవన్నీ కూడా చక్కగా ఎంత వివరంగా చెప్తా ఉన్నాడనంటే, ఇదివరకే నేను పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో ఉన్న వాటిని విడిచిపెట్టి ఇరవై ఆరో సంవత్సరంలో ముందు ఏదైతే నేను పట్టుకోవాలో, ఏదైతే నేను సంపాదించుకోవాలో, దేన్ని నేను చేరుకోవాలో దాని కొరకై వేగిరపడుచున్నాను. నీ ఆలోచన దేని కొరకంటే వెనుకున్నవి కాదు, ముందున్న వాటి కొరకే నేను ప్రయాస. మన ముందేముందంటే వెనకేమో లోకముంది, ముందేమో మన యొక్క గురి. మన గురి ఏంటనంటే ఏదో ఒకరోజు చనిపోతాం, చనిపోయిన తర్వాత అయితే పరలోకమో లేకపోతే నరకమో వెళ్ళాలి. ఆ మన గురి ఏంటనంటే మరల పరలోకం వెళ్ళాలనే ఆశ. ఆ వెళ్ళడానికి అర్హత కలిగి ఉండటమే మనం తీసుకునే నిర్ణయం. ఆ తీసుకునే నిర్ణయాన్ని బట్టి మనము అక్కడికి వెళ్ళాలా ఇక్కడికి వెళ్ళాలా. నిర్ణయం తీసుకుంటే సరిపోదు, నిర్ణయానికి తగినట్లుగా మనము జీవించగలగాలి. నిర్ణయం తీసుకుంటే సరిపోదు కదండి. నిర్ణయానికి తగినట్లుగా మనం జీవించినప్పుడు ఆ రాజ్యానికి మనము చేరగలము. మంచి నిర్ణయం తీసుకున్నాడు దొంగ. ఆఖరి టైంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఎడం వైపునున్న దొంగ, నీవు దేవుని కుమారుడు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మలను కూడా రక్షించవచ్చు కదా అని దేవుణ్ణి అక్కడ కూడా విమర్శ చేస్తా ఉన్నాడు. ఏమండి, కాకపోతే ఏమండి, ఆ కుడివైపునున్న దొంగ ఎడమవైపునున్న వాడిని గద్దించి, అప్పుడు మనకు శిక్ష తగిందే మనం చేసిన దానికి, కానీ ఇతడు నిర్దోషి అని చెప్పి వాడిని గద్దించి ఈ కుడివైపునున్న దొంగ దేవునితో మాట్లాడుతున్నాడు. తండ్రి, నీవు నీ రాజ్యముతో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోవా. చూడండి, ఆఖరి టైంలో ఒక మంచి నిర్ణయాన్ని అతడు తీసుకున్నాడు. దేవుడు దాన్ని మెచ్చుకొని ఏం చేశాడనంటే, అంతవరకు తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ కూడా విడిచిపెట్టేసి ఏమన్నాడనంటే, నేడే నీవు నాతో కలిసి పరదైసులో ఉంటావు. దేవునికి స్తోత్ర.
ముందు అంటే అతని గమ్యం ఆఖరి టైంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. ఆఖరి టైంలో జరిగింది జరిగిపోయింది, ఇక నుండైనా నేను మంచిగా దేవుని కొరకు బ్రతకాలి, దేవుని రాజ్యాన్ని సంపాదించుకోవాలి, దేవుని రాజ్యములో చేరాలి ఏమండి అని చెప్పి తనను తాను తగ్గించుకొని ఏమండి పాత జీవితాన్ని విడిచిపెట్టి క్రొత్త వ్యక్తిగా మార్పు చెందాడు అక్కడ శిలువ మీద. దేవునికి స్తోత్ర. ఈ క్రొత్త జీవితాన్ని, క్రొత్త మార్పు నొందిన జీవితాన్ని దేవుడు మెచ్చుకొని వెంటనే అక్కడ జడ్జిమెంట్ ఏంటంటే, నేడే నీవు నాతో పాటు పరదేశంలో ఉంటావు. ఎందుకంటే భాగ్యమేముందండి, మనకి ఎప్పుడు వస్తుందో తెలియదు కానీ మరణము అప్పటి వరకు మన విశ్వాసాన్ని మనము చాలా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. అందుకని ఈ లోపు మనము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఎన్నో ఇబ్బందులు, సమస్యల నుంచి దేవుడు తప్పించాడు. ఇరవై ఆరును చూడడానికి ఏమండి దేవుడు కృప చూపించాడు. ఎంతోమంది చనిపోయారు, మరణ వార్తలు వింటున్నాం, చాలా మరణ వార్తలు వింటున్నాం. ఏమంటే భయంకరమైన పరిస్థితులు. ముప్పై ఒకటో తారీఖున కొంతమంది చనిపోయారు, ముప్పై ఒకటిని నాకు తెలిసిన వారు కొంతమంది, ఒక ఒక ముగ్గురు నలుగురు. ఒకటో తారీఖు ఒకటో తారీఖు మొన్న ఎక్కడ అంతర్వేదిలో ఏమంటే బీచ్లో చనిపోయారట, కారు ఏకంగా దాంట్లోకి వెళ్ళిపోయిందటండి. ఎంత భయంకరమైన పరిస్థితి ఏమండి. కాబట్టి ఇవన్నీ ఏ క్షణమున ఏమి జరుగుతుందో ఎవరికి తెలియని పరిస్థితి. కాబట్టి దేవుడు మనకి ఆయుష్ ఇచ్చాడనంటే మనం గొప్పవారమని కాదు, దేవుడు ఆరోగ్యం ఇచ్చాడనంటే మనము గొప్పవారమని కాదు, కానీ దేవుడు మనకి అవకాశం ఇచ్చాడు. ఒకటి దేనికి ఇచ్చాడు అవకాశం అని అంటే సరి చేసుకోవాలి. ఎందుకు ఇచ్చాడు అవకాశం అంటే సరి చేసుకోవడానికి. రెండు, సరి చేసుకున్నావా, రెండు ఏం చేయాలనంటే ఏం చేయాలండి, దేవుని పని చేయవలసింది మిగిలిపోయిందేమో ఇరవై ఐదులో, ఇరవై ఆరులో దేవుని పని చేయాలి. దేవునికి స్తోత్ర. అందుకని దేవుడు ఆయుష్ పొడిగించాడు. దేవుని పని చేస్తూనే ఉండాలి. ఎప్పటి వరకట? ఎప్పటి వరకు అండి? మనలో ప్రాణమున్నంత వరకు. ఏమండి, నా ప్రాణమున్నంత వరకు పాడతాం పాట కదండి. అప్పటి వరకు ప్రాణమున్నంత వరకు దేవుని పని అవకాశం వచ్చినప్పుడల్లా చేస్తూ ఉండాలి. అవకాశాన్ని ఏం చేయకూడదంటే, నిజంగా దేవుని ఆత్మచేత నడిపించబడేవారు ఎవరు కూడా దేవుని పరిచర్యలో ఏ ఒక్క అవకాశాన్ని మిస్ చేసుకోవడానికి ఇష్టపడరు. ఇది ఓన్లీ ఆత్మీయులకు మాత్రమే చేస్తారు. ఇది చెప్తున్నాను ఖచ్చితంగా. దేవుని కొరకు ఒక రూపాయి ఖర్చు పెట్టే అవకాశం వచ్చినా దాన్ని చేజార్చుకోరు. వేరొకరికి ఎందుకు ఇవ్వాలి అవకాశాన్ని? ఆ రూపాయి అంటే నేను ఖర్చు పెడితే నాకే వస్తుంది కదా దేవుని దగ్గర నుంచి ఆశీర్వాదం అన్న ఆలోచన. ఇది ఆత్మీయ ఏమండి, ఆత్మీయ మనస్సు కలిగిన వారు ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటారు. ఏమండి, మనం ఎంతసేపు మనం ఏం చేస్తాం, నువ్వు చేస్తావా, నువ్వు చేస్తావా, నువ్వు చేస్తావా, నువ్వు చేస్తావా, నువ్వు చేస్తావా, ఇలా చేస్తూ ఉంటాం.
మనం ఏం చేయాలంటే మనకు వచ్చిన అవకాశాన్ని మనమే అది మరొకరికి వెళ్ళకుండా ఏమండి దాన్ని మనము ఉపయోగించుకోవడానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. దేవునికి స్తోత్ర. ఇది దేవుని మనస్సు మనం కలిగి ఉండాలి. దేవుని మనస్సు ఉంటే దేవుని కార్యాల మీద, దేవుని పని మీద ఆసక్తి ఉంటుంది ఖచ్చితంగా. ఇప్పుడు ఆసక్తి ఉంటుందంటే దేవుని మనస్సు మన మనం కలిగి ఉంటే దేవుని పనుల మీద ఆసక్తి ఉంటుంది. ఈ పని నేను చేయాలి, ఈ పని నేను చేయాలి, ఇది నేను చేయాలి, ఇది నేను చేయాలి. ఎందుకంటే పని ఒక క్రియ, క్రియ చేయడానికి కొన్ని డబ్బులు ఖర్చు అవ్వాలి. డబ్బులు ఖర్చు అయ్యే విషయంలో మనం ఏం చేస్తామంటే వెనకంజ వేస్తాం. డబ్బులు ఖర్చు లేని వాటికి మాత్రం ముందుకు వచ్చేస్తాం కదండి. డబ్బు ఖర్చు లేని వాటి విషయంలో ముందుంటాం, కానీ డబ్బు ఖర్చు పెట్టే విషయంలో మాత్రం వెనకంజ వేస్తాం. కానీ ఆత్మీయులు ఎప్పుడు కూడా డబ్బులు ఖర్చు అయినా ఖర్చు అవ్వకపోయినా ఒక అడుగు ముందుకు వేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. దేవునికి స్తోత్ర. యేసు ప్రభువుతో కలిసి సహవాసం చేసిన పన్నెండు మంది శిష్యులు చెప్పండి, యేసు ప్రభు చనిపోయినప్పుడు ఆ గొప్ప అవకాశాన్ని చేజార్చుకున్నారు వారు. యేసు ప్రభుతో కలిసి జీవించడం ఎంత అదృష్టం అండి. యేసు ప్రభుతో కలిసి జీవించడం, ఆయనతో ఆయనకు దగ్గరగా జీవించిన వారు ఆఖరి ఆ సమాధి కార్యక్రమం చేయడానికి ఏమైపోయారంటే కోల్పోయారు వారు. కానీ ఎవరికి వచ్చింది అవకాశం? రహస్యంగా ఆరాధిస్తున్నాడు. ఎప్పుడూ కూడా ఉండి ఆయన ఒక గవర్నమెంట్లో పనిచేస్తున్నాడు, రోమా గవర్నమెంట్లో, రోమ ప్రభుత్వం పనిచేస్తున్నాడు ఆయన. అందుకని అటు రోమీలకు అటు అధికారులకు భయపడుతూ భయపడుతున్నాడు. అయితే ఆఖరి టైంలో ఒక మంచి నిర్ణయం తీసుకున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ నిర్ణయం తీసుకోవడానికి ముందు అతడు కొన్ని విషయాలు ఆలోచించుంటాడు. నేను గనుక తెగించి ఒక అడుగు ముందుకు వెళ్తే ఇప్పుడు నేను ఏం చేయాలి? అతన్ని ఫస్ట్ నేను అక్కడ గవర్నమెంట్ నుంచి ఏం చేయాలంటే పర్మిషన్ తెచ్చుకోవాలి. రెండు, సమాధి మీద ఉన్న యేసు ప్రభుని క్రిందకి నేను ఒక్కడిని దించాలి. మూడు, ఆ దించిన వ్యక్తికి క్రొత్త వస్త్రాన్ని కొనుక్కొని తీసుకుని రావాలి. మూడు. నాలుగవది, ఈ ఈ వస్త్రాన్ని చుట్టిన తర్వాత ఆయన తీసుకుని వెళ్ళి ఒక సమాధిలో పెట్టాలి. చూడండి, ఒక అడుగు ముందుకు వేయడానికి ముందు ఇవన్నీ ఆలోచన లేకుండా చేయలేదు అరిమతయియ యోసేపు. దేవునికి స్తోత్ర. ఆత్మీయులు ఎప్పుడూ కూడా ఇటువంటి విషయాలు పట్టించుకోం. ఆత్మీయత కలిగి మనం జీవిస్తున్నట్టండి ఇవేవి కూడా, ఎందుకనంటే దేవుని కొరకు మనం నిలబడితే, దేవుని పని మనము చేస్తే మన పనులన్నీ దేవుడు చేస్తాడు అన్న ఆలోచన, అన్న ఏమంటే ఆ యొక్క ఆ విషయాన్ని మనకు అర్థమవుతుంది కనుక అసలు ఇవన్నీ చేయాలన్నా దానికోసం బాధపడవలసిన పని లేదు. దేవునికి స్తోత్ర. చూడండి, అరిమతయియ యోసేపు ఒకటే గవర్నమెంట్ గవర్నమెంట్ గవర్నమెంట్లో పనిచేస్తున్నాడు, ఉద్యోగం చేస్తున్నాడు. ఇతడు తెగించి యేసు ప్రభు పక్షంగా వెళ్ళి అడిగితే ఉద్యోగం తీసేస్తారేమో ఫస్ట్ వన్.
ఉద్యోగం చేస్తారేమో, సస్పెండ్ చేస్తారేమో, ఏమండి అయినా పర్వాలా, నేను ఏమైనా పర్వాలా, నా జాబ్ ఏమైపోయినా పర్వాలా, యేసు ప్రభు దేహం అలాగూ ఆకాశానికి భూమికి మధ్యలో వేలాడనివ్వకూడదు, వేలాడనివ్వను అని చెప్పి అడుగు తెగించి అడుగు ముందుకు వేసాడట. అతడు తెగించి అన్న మాట ఉంటుంది అక్కడ. ఈ తెగింపు మనకు కావాలి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో దేవుని కొరకు మనం ఎందుకనంటే ఏమండి, ఈ చేసే పనులన్నీ డబ్బులు ఎక్కువై చేసి కాదు, ఇక్కడ ఖర్చు పెట్టే ప్రతి రూపాయి అక్కడ జమ చేయబడుతుంది. అందుకని మనం మనం చెప్పాను కదండి, దేనికంటండి యేసుక్రీస్తు విషయంలో దేవుని విషయంలో ధనవంతులై ఉండాలట. దేని విషయంలో? దేవుని పని విషయంలో ఎవరైతే దాతృత్వం కలిగి ఉంటారో ఖచ్చితంగా వారు ధనవంతులుగా ఉంటారు. దేవునికి స్తోత్ర. ఇక్కడ ధనవంతుడిగా ఉన్నాడు, అక్కడ యాతన పడ్డాడు. ఇక్కడ పేదవాడిగా ఉన్నాడు, అక్కడ సేఫ్ జోన్లో ఉన్నాడు అక్కడ. దేవునికి స్తోత్ర. అందుకని ఈ లోకంలో మనము ఎన్ని కష్టాలు పడినా, తిని తినక ఏమైనా పర్లేదు, కానీ ఏమండి శాశ్వతమైన రాజ్యము మనం వెళ్ళాలి. ఇక్కడ కొంతకాలమే జీవిస్తాం కదండి, ఇక్కడ కొంతకాలమే, కానీ శాశ్వతమైన రాజ్యములో మనం చేరడానికి ఒక రోజు దేవుడు సిద్ధం చేశాడు. దేవునికి స్తోత్ర. కాబట్టి ఆ రాజ్యానికి వెళ్ళేటప్పుడు మనము మూట కట్టుకుని వెళ్ళలేము కనుక ఈ లోకంలో ఉండగానే కొంత డిపాజిట్ చేయాలి అక్కడ. అదే ఈ దేవుని కొరకు పడే ప్రయాస. దేవుని కొరకు ఖర్చు పెట్టే ప్రతి పైసా ఏమవుతుందనంటే అక్కడ డిపాజిట్ అవుతూ ఉంటుంది. బైబిల్లో ఉంది కదా ఆధారం. నువ్వు చేసిన ప్రార్థనలు, నువ్వు చేసిన ధర్మకార్యాలు, నువ్వు కార్చిన కన్నీరు ఎక్కడుందట? దేవుని సన్నిధిలో ఉంది. దేవునికి స్తోత్రం. మీరు చూసారా పాస్టర్ గారు అంటే మన బైబిల్లో ఉన్నాయి కదా అన్నీ కూడా కదండి. మనం చేసిందంతా కూడా ఇప్పటి వరకు ఎన్ని సంవత్సరాలు, ఎన్నిసార్లు, ఎన్ని గంటలు ప్రార్థన చేసామో, లేకపోతే ఎన్ని వేల రూపాయలు ఖర్చు పెట్టి ఎన్ని సంవత్సరాలు మనకు తెలియదు. కానీ దేవుడు ప్రతిదీ కూడా అక్కడ రాస్తున్నాడట, జ్ఞాపకార్థంగా ఉందట. అందుకని ఇంకా ఎంతవరకు చేయగలము, ఇంకెంతవరకు చేయమో అంతవరకు మనము చేయడానికి మనము ఆలోచన కలిగి ఉండాలి. దేవునికి స్తోత్ర, హల్లెలూయా. కాబట్టి ఇక్కడ చక్కగా ఏం రాయబడిందండి? మనం చదువుకున్న వాక్యంలో ఏం రాయబడిందంటే, సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకుని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. మన ఆలోచన, మన ప్రయాణము ఏమండి, మన జర్నీ ఎక్కడ ఎలా ఉండాలనంటే వెనక్కి కాదు ఏమండి, ఆగిపోకూడదు, వెనక్కి వెళ్ళకూడదు. ఏం చేయాలండి? ముందుకు ప్రయాణం చేయాలి. ఏం చేయాలి చెప్పండి? మన ప్రయాణము ఆగిపోకూడదు, లేకపోతే వెళ్ళలేక వెనక్కి వెళ్ళిపోకూడదు, ముందుకే మన ప్రయాణం చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి అక్కడ చక్కగా చెప్తున్నాడు, అయితే ఒకటి నేను చేయుచున్నాను, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచున్నాను. గతాన్ని మనం ఏం చేయాలంటే ఏమండి, తలంచుకోకుండా తర్వాత ముందున్న వాటి కొరకు వేగిరపడాలి. రెండవదిగా ఇదే మూడవ అధ్యాయం పద్నాలుగు వచనములో క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలెనని గురి యొద్దకే పరిగెత్తుచున్నాను. పరిగెత్తేవాడటండి ఒక గురి, ఒక టార్గెట్ ఉండాలి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఒక ఒక గురి కలిగి మనం ప్రయాణం చేయాలి. ఈ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఆరో సంవత్సరంలో మనకు ఒక టార్గెట్ ఉండాలి. ఏం టార్గెట్ చెప్పండి? నేను ఈ ఇరవై ఆరు ఒక దేవుడు బ్రతికిస్తే, ఆయుష్కాలం ఇస్తే, ఆయుష్ ఇస్తే, దేవుడు రాకడ ఆలస్యమైతే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం డిసెంబర్ ఆఖరికల్లా దేవుని కొరకు నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, దేవుని కొరకు ఇది చేయాలనుకుంటున్నాను, దేవుని కొరకు ఏమండి ఇవి అని చెప్పి ఒక మంచి తీర్మానం, ఒక గురి, ఒక టార్గెట్. అదే మనం తీసుకో తీసుకునే నిర్ణయం. ముప్పై ఒకటో తారీఖునే తీసుకోవాలి ఇటువంటి నిర్ణయాలు. రెండు వేల ఇరవై ఆరులో నేను ఏమై ఉండాలంటే నేను ఇలా ఉండాలి, నేను నా కొరకు కాదు కానీ నేను నీ కొరకు బ్రతకాలనుకుంటున్నాను. నేను నా కొరకు జీవించాలనుకోవట్లేదు కానీ నేను నీ కొరకు జీవించాలనుకుంటున్నాను. నేను నా కొరకు సంపాదించుకోవట్లేదు సంపాదించుకోవాలనుకుంటలేదు కానీ నేను నీ కొరకు సంపాదించాలనుకుంటున్నాను కదండి. నేను నా కొరకు ఖర్చు పెట్టుకోవడం కాదు కానీ నేను నీ కొరకు ఖర్చు పెట్టే వాడిగా ఏమండి ఉండాలనుకుంటున్నాను. ఇలాంటి తీర్మానాలు దేవుడు చాలా సంతోషిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్ర. మన పిల్లలు చూడండి, చిన్న చిన్నపిల్లలు అడిగితే రే పెద్దయ్యాక ఏం చెబుతూ అవుతారంటే ఇది అవుతాను పలానా పలానా చెప్తూ ఉంటారు. పెద్ద అయిన తర్వాత నన్ను చూస్తావనంటే నీకు మంచి ఇల్లు కట్టిస్తా, లేదా నీకు పెద్ద బండి కొంటాను, లేదా పలానా పలానా అంటే ఆడు కొనలేదు పెట్టలేదు, కానీ మాటలు వింటుంటే ఎంత సంతోషం అనిపిస్తూ ఉంటుందో కదండి. ఆ పిల్లలు ఆడు ఎప్పుడు పెద్దోడు అవుతాడు, ఎప్పుడు సంపాదిస్తాడు, ఎప్పుడు చూస్తాడు, అప్పుడు మనం బతుకుతామా అంటే వాళ్ళ మాటలు వింటా ఉంటే ఎలా ఉంటుంది అంటే బా కడుపు నిండిపోద్ది బట్ట మాటలు వింటా ఉంటే. ఏంటది, నాకు జీపు కొంటానంటే మా అబ్బాయి పెద్ద జీపు. దేవునికి స్తోత్ర. ఏంటదండి, జీప్ అండి. ఆడు ఎప్పుడు పెద్దడు అవుతాడు, ఎప్పుడు సంపాదిస్తాడు, ఎప్పుడు జీపు కొంటాడు నాకు కదండి. కాబట్టి ఈ ఈ తల్లిదండ్రులుగా మనం ఎలా ఉంటుందంటే పిల్లలు ఈ మాటలు చాలా సంతోషంగా, కానీ ప్రయోజకుడు అయ్యి నిజంగా కొన్నాడు అనుకోండి ఎలా ఉంటుంది, బా అసలే ఆ ఆశ్చర్యంతో ఆశ్చర్యం సంతోషంతో ఏమవుతుందనంటే ఆనంద బాష్పాలు వచ్చేస్తా ఉంటాయి. అది ఏడుపు కాదు, ఆనందం. దుఃఖం వచ్చినా ఆనందం వచ్చినా తట్టుకోలేం కదండి. ఆ సంతోషంలో కూడా ఏమవుతుంది అంటే దుఃఖం వచ్చేస్తూ ఉంటుంది. మన తండ్రి కూడా మనం తీసుకునే నిర్ణయాలు, ప్రభువా నేను ఇలా ఉండాలనుకుంటున్నాను, నీ కోసం ఇలా జీవించాలనుకుంటున్నాను అని దేవుని దగ్గర ఒక మంచి తీర్మానాలు. అవి మనకు ఉపయోగపడే తీర్మానాలు కాదు, ఇది కాదు ప్రభా, ఈ సంవత్సరం నేను గత సంవత్సరంలో ఎంత కొనుక్కున్నాను, ఈ సంవత్సరం ఎంత కొనుక్కోవాలనుకుంటున్నాను. ఏంటది? <laughs> ఏంటది? బంగారం. కొనుక్కోండి, మంచిదే, తప్పేం కాదు. బంగారం కొనుక్కుంటేనే రేట్లు పెరుగుతున్నాయి, దాచుకోండి, పర్వాలేదు, తప్పేం కాదు. కానీ దేవుని కొరకు కూడా మనము దాతృత్వం కలిగి ఉండేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్ర. కాబట్టి అక్కడ ఏం రాయబడిందంటే మూడు పద్నాలుగు, క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానమును పొందవలనని గురి యొద్దకే పరిగెత్తు. గురి లేకుండా, గురి అంటే అర్థం ఏంటంటే, గురి అని అర్థం ఏంటంటే, రేపు మనం భీమవరం వెళ్ళాలి అనుకున్నాం, రేపు మనం భీమవరం వెళ్ళాలి అనుకున్నాం, ఇంటికాడ త్వర త్వరగా పనులు చేసుకుని టయానికి పలానా టయానికి బయలుదేరు. అది బండా, ఆటోనా, బస్సా, ఓకే ఏమండి వెళ్ళాం. వెళ్ళిన తర్వాత ఎక్కడికి వెళ్తాం ఇప్పుడు? దిగిన తర్వాత ఏంటన్నా ఇక్కడ భీమవరం వచ్చానంటే ఇప్పుడు నేను అంటారు ఎవరన్నా? ఎవరు అనరు. దిగిన తర్వాత ఎక్కడికి వెళ్తారు? ఎక్కడికి వెళ్ళాలి తెలియదు తెలియదు, ఎక్కడికి వెళ్ళాలి అని అనరు. నువ్వు ఎక్కడికి వెళ్ళాలని బయలుదేరావో నీ బస్సు, ఆటోనో, బండో దిగిన తర్వాత నీ కాళ్ళు, నీ పాదాలు అటువైపు వెళ్తూ ఉంటాయి. ఎటువైపు? మార్కెట్గా, షాపింగ్గా, లేకపోతే బంధువులింటిగా, హాస్పిటల్కా, ఓకే ఎక్కడికైనా వెళ్ళాలను కూడా. అంటే నీ తీర్మానం అది గురి. నేను పలానా చోటకి వెళ్ళాలి అని ఇంటి దగ్గర అనుకుంటావు, అదే గురి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో నేను పలానా విధంగా ఉండాలనుకున్నాను, నా ద్వారా ఒక ఆత్మ సంపాదించాలనుకుంటున్నాను, నా ద్వారా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రెండు ఆత్మలు దేవుని దగ్గరకు తీసుకుని రావాలనుకుంటున్నాను. ఇవి తీర్మానాలంటే. దేవుని కొరకు మంచి తీర్మానాలు మనం తీసుకోగలగాలి. నేను దేవుని సన్నిధిలో లేకపోతే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో వెనకబడిపోతున్న వారిని నేను బలపరచాలనుకుంటున్నాను కదండి. ఇటువంటి తీర్మానాలు దేవుడు ఎంత సంతోషిస్తూ ఉంటాడో. దేవునికి స్తోత్ర. మూడవదిగా మూడవదిగా ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయము, ఎఫెసీ పత్రిక నాలుగవ అధ్యాయం ముప్పై రెండవ వచనములో, ఎఫెసీ పత్రిక నాలుగు ముప్పై రెండులో ఒకని ఎడల ఒకడు దయగలిగి కరుణాహృదయులై క్రీస్తు క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారము మీరును ఒకరినొకరు క్షమించండి. ఈ రెండు వేల ఇరవై ఆరులో ఏమండి, ఒకరినొకరు మనం ఏం చేయాలటండి? క్షమించుకునే వారిగా ఉండాలి. ఒకరిని ఒకరు మనం క్షమించుకునే వారిగా ఉండాలి. అసలు దేవుని బాప్తీసం తీసుకున్న మనము, సంఘములో ఉన్న మనము, సహవాసంలో ఉన్న మనము ఒకరిని ఒకరు క్షమించుకోలేకపోతే అసలు బల్లారాధనలో పాలు పొందటమే పెద్ద తప్పు, చాలా తప్పు.
నా చిన్నతనంలో మా నాన్నగారు ఖచ్చితంగా బల్లారాధన విషయం చాలా స్ట్రిక్ట్గా ఉండేవారు. ఇదిగో టైం టైం అయిపోతుంది కనుక మీరు ఎవరైనా సిద్ధపడిన వారు ఉంటే తీసుకోండి, పుచ్చుకోండి, సిద్ధపడకపోతే మానేయండి. వెంటనే అప్పటికప్పుడు ఎవరికైనా వ్యాజ్యం ఉంటే సమాధాన పడేవారు. దేవునికి స్తోత్ర. ఎందుకంటే పదకొండో అధ్యాయం కొరింథీ పత్రికలో చాలా వివరంగా రాశాడు. ఏమని రాశాడు? కాబట్టి మీరు అయోగ్యముగా ఏమండి పుచ్చుకొనవద్దు. ఏమన్నారంటే అక్కడ, ఇందువల్లనే మీరు అనేకులు బల బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించి ఉన్నారు అని ఉంది అక్కడ. మీలో అనేకులు బలహీనులైపోయారు, మీలో చాలామంది రోగులయ్యారు. ఏమండి ఈరోజు చాలా బలహీనత, హాస్పిటల్కి వెళ్తున్నాం, బలహీనత ఏంటో తగ్గట్లా, ఎన్నో మందులు వాడుతున్నాం, ఎన్నో టెస్టులు చేయించుకుంటున్నాం, రోగం ఏంటో తెలియట్లా, డబ్బులు అవుతున్నాయి, నీరసాలు తగ్గట్లా. ఏమండి మీరు బలహీనులను రోగులునై ఉన్నారు, చాలామంది నిద్రించి ఆత్మానుసారంగా చనిపోతే వారికి ఏముండదనంటే, ఎన్ని చెప్పినా దేవుడు ఎన్నిసార్లు మాట్లాడిన వారికి ఏముండదు చెప్పండి? చనిపోయిన వాడిని తిడితే కోపం వస్తుందా? ఆత్మానుసారమైన విషయాల మీద ఏమంటే దేవుడు గద్దించినప్పుడు మనకు పౌరుషం రావాలి. దేవునికి స్తోత్ర. లోకానుసారమైన విషయాల మీద ఏమంటే ఉన్న పౌరుషం, దేవుని కొరకు నేను ఏం చేసినంత కాలము నేను దేవుని కోసం, దేవుని కొరకు ఎంత ప్రయాసపడి ఎంత ఖర్చు పెట్టాను, నేను ఎంత ఖర్చు అయిపోయాను, ఎంత దేవుని కొరకు ఉపయోగపడ్డా అన్న ఆలోచన మనకి రావాలి ఖచ్చితంగా. ఇన్ని సంవత్సరాల్లో నేను ఏం చేశాను దేవుని కోసం? దేవుడు నాకు ఎంత ఇస్తే ఇన్ని ఇస్తే నేను దేవుని కొరకు నేను ఏం చేశాను అని మనలను మనము పరీక్షించుకుంటే ఖచ్చితంగా అది ఏం చేసామనేది అక్కడ రిపోర్ట్ మనకు తెలిసిపోద్ది. అక్కడ మనం ఏం చేసామన్నది ఒక ప్రోగ్రెస్ అంతా అక్కడ కనపడుతూ ఉంటుంది అక్కడ. దేవునికి స్తోత్ర. కాబట్టి ఇక్కడ చక్కని మాట చెప్తా ఉన్నాడు, క్రీస్తు యేసునందు క్రీస్తునందు దేవుడు మిమ్మల్ని క్షమించిన ప్రకారం మీరును ఒకరినొకరు క్షమించుడు. నాలుగవదిగా అయిపోయింది, నాలుగు నాలుగవది అయిపోయింది, మూడైందియా? మూడైని. ఫిలిప్పీ పత్రిక మూడవ అధ్యాయం పద్నా పద్నాలుగు వచనం చదివారా? చదివేశారు కదా, చదివేశారు. ఫిలిప్పీ పత్రిక నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనం చదవలేదు. ఫిలిప్పీ పత్రిక నాలుగు ఎనిమిదిలో, మెట్టుకు సహోదరులారా ఏ యోగ్యతైనను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానం ఉంచండి. ఏది శ్రేష్టమైంది, ఏది మంచిది అని మనం పరీక్షించి దాని మీద మనం మనసు పెట్టాలట. ఇది మంచిదా కాదా, నేను చేస్తున్నది మంచిదా కాదా, నేను చేస్తున్నది మంచిదా కాదా, నేను వెళ్తున్న మార్గం మంచిదా కాదా, నేను నడుస్తున్న మార్గం మంచిదా కాదా, నేను చేస్తున్న పని మంచిదా కాదా.
ఏమండి, ప్రతిదీ కూడా మనం ఏం చేయాలి? మన మనస్సు అక్కడ ఏమన్నాడంటే వాటి మీద, వేటి మీద? యోగ్యమైన వాటి మీద. ఏముందని అక్కడ? యోగ్యమైన వాటి మీద మనస్సు పెట్టండి. దేవునికి స్తోత్ర. అనవసరమైన వాటి మీద మనసు కాదు, కానీ యోగ్యమైన వాటి మీద, శ్రేష్టమైన. నేను దేవుని కొరకు ఇదిగో ఇది మంచిది, ఇది దే ఇది ఏదైనప్పటికీ కూడా ఇది మంచిది కనుక నేను నేను ఇది చేయాలనుకుంటున్నాను, ఇది శ్రేష్టమైంది, దేవుడు మెచ్చుకునేది ఇది, ఇది నేను చేయాలనుకుంటున్నాను. దేవుడు లూకా సువార్త పదో అధ్యాయంలో అనుకుంటే ఒక మాట ఏమంటాడంటే, తీయదు కానీ అక్కడ ఒక మాట ఏమంటుందంటే, ఈ స్త్రీ నా విషయమై ఒక గొప్ప కార్యం చేసింది. బా, దేవుడు మెచ్చుకున్నాడండి. ఈ స్త్రీ నా విషయమై గొప్ప కార్యం చేసింది, అందరి ముందు ప్రశంసించాడు దేవుడు. అలాంటి గొప్ప కార్యాలు మనం చేసేవారిగా ఉండాలి. ఈ నూతన సంవత్సరంలో దేవుడు ఆయుష్ ఇచ్చాడు, ఆరోగ్యం ఇచ్చాడు, నూతన సంవత్సరంలో ప్రవేశం ఇచ్చాడు కనుక ఏం చేయాలి చెప్పండి? ఏం చేయాలి? గొప్ప కార్యాలు చేసేవారిగా ఉండాలి. దేవునికి స్తోత్ర. నిజంగా దేవుని కొరకు అలాంటి మనస్సు మనము కలిగి ఉండాలి. తర్వాత ఐదవదిగా ఐదవదిగా తిమోతి మనకు తెలుసు కదండి, తిమోతి మొదటి పత్రిక నాలుగు పదిహేనులో నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము. ఇన్ని సంవత్సరాల్లో నువ్వు ఎంత అభివృద్ధి చెందావు? ఇన్ని సంవత్సరాల్లో నువ్వేమి నేర్చుకున్నావు? ఇన్ని సంవత్సరాల్లో ఇన్ని వాక్యాలు వింటున్నామే, ఇన్ని వాక్యాలు, ఎన్ని ఎన్ని సహవాసాలు, లేకపోతే ఈ సహవాసం, లేకపోతే వాక్యం, లేదా టీవీ ద్వారా, యూట్యూబ్ ద్వారా, పలానా పలానా ద్వారా వారి ద్వారా ఎన్నో వాక్యాలు వింటున్నాము. మనం ఎంతగా ఫలించాము రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు? నీ విశ్వాస యాత్రను ఒకసారి పరిశీలిస్తే ఇరవై ఐదు నుండి వెనక్కి ఒకసారి నీవు నీ యొక్క దాన్ని ఏమంటారంటే సీనియారిటీ, ముప్పై సంవత్సరాల, ఇరవై సంవత్సరాల, పది సంవత్సరాల, ఐదు సంవత్సరాల నీవు దేవుని దగ్గర రావటం మొదలుపెట్టినప్పటి నుంచి, రక్షించబడినాట నుండి నువ్వు ఇన్ని సంవత్సరాల్లో నీవు ఏ విషయాల్లో ఫలించావో, ఏ విషయాల్లో అభివృద్ధి చెందావో, ఏమండి ఇవన్నీ కూడా మనం ఏం చేయాలంటే నేర్చుకో, వాటిని పరీక్షించుకోవాలి. అక్కడ అన్నాడు, నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడనిమ్ము. ఏమండి అంత మాత్రమే కాదు, వీటి అందే నీవు కనబడనిమ్ము అంటే వీటి అందే నువ్వేం చేయాలంటే మనస్కరించుము, వీటి అందే సాధకము చేయము. నీ అభివృద్ధి అందరికీ తేటగా కనబడి నిమిత్తము వీటిని మనస్కరించుము, వీటి అందే సాధకము చేసుకున్న వాళ్ళు. అంటే ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి. ఇవి మనము వీటిని మనం ఖచ్చితంగా మనం ఏం చేయాలంటే సాధకం చేస్తూ ఉండాలట. కాబట్టి దేవుని కొరకు మనం అందరం కూడా, దేవుడు పదే పదే చెప్తున్నాడు, చెప్పటమే దేవుడు వంతు, చెయ్యాలా వద్దా అనేది మనం మన ఇష్టం కదండి. కాబట్టి దేవుడు చెప్తున్నాడు కనుక చేస్తే దేవుడు సంతోషిస్తాడు. ఆఖరి మాట రోమాపత్రిక పన్నెండవ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పదిహేడు వచనంలో ఏం రాయబడిందంటే, కీడుకు ప్రతి కీడవనికి నీ చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. కీడుకు ప్రతి కీడవనికి నీ చేయవద్దు, మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన. చెప్పండి, ఎవరు ఎవరి మనుషులందరి దృష్టిలో, ఎవరి దృష్టిలో అంట? మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. శక్యమైతే, పద్దెనిమిది వచనం, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి. దేవునికి స్తోత్ర. కాబట్టి యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచిస్తూ ఏమండి, సహవాసంలో మనం అందరము కూడా ఏం చేయాలట? సమాధానము కలిగి జీవించాలి అని చక్కగా ఆ వాక్యం ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ పత్రికల్లో తిమోతి, రోమీయులు రాసిన పత్రిక, ఫిలిప్పీ పత్రిక, ఎఫెసీ పత్రిక, ఏమండి ఈ పత్రికలో చక్కటి మాటలు అపోస్తులైన పౌలు ద్వారా మనము చక్కగా వింటా ఉన్నాము. కాబట్టి ఏం ఏం కలిగి ఉండాలటండి? మొదటి మాట ఏంటంటే, వెనుకున్నవి మరచి ముందున్న వాటి కొరకే వేగిరపడాలి. రెండవది రెండవది గురి యొద్దకే మనము పరిగెత్తే వారిగా ఉండాలి. మూడవదిగా దేవుడు మమ్మల్ని మనల్ని క్షమించిన ప్రకారము ఒకరినొకరు మనము క్షమించుకునే వారిగా ఉండాలి. తర్వాత ఏది శ్రేష్టమైందో యోగ్యమైన వాటి మీద మన మనస్సు ఉంచాలి, ధ్యానం ఉంచాలి అని చెప్తా ఉన్నాడు. తర్వాత మన అభివృద్ధి, ఐదవదిగా మన అభివృద్ధి అందరికీ కనపడేలాగా తేటగా కనపడాలి. వీటి అందేనే మనం మనసు పెట్టుకోవాలి. ఆరవదిగా యోగ్యమైన వాటిని గురించి ఆలోచన కలిగి కలగటం మాత్రమే కాదు, సహవాసములో చక్కగా మనుషులందరితో సమాధానం కలిగి జీవించడానికి మనందరం కూడా ప్రయత్నం చేయాలని చెప్పి దేవుడు ఒక అవకాశాన్ని అనుగ్రహించారు. ఈ అవకాశాన్ని వినియోగించుకుని దేవుణ్ణి సంతోషపెట్టే వారికి ఉండడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం.